మంచిగా కోరుకున్నారు తపస్సు చేసి. కానీ భక్తి అనే ఒక మార్గం ఉంది, అనితర సాధ్యమైనటువంటిది. అనేక జన్మలు సహస్రాధికంగా జపం చేసినా తపస్సు చేసినా రానిది భక్తి వల్ల పొందొచ్చు అని. అంతవరకు వరాలు పొందినటువంటి వాళ్ళు రియలైజ్ రాజీ పద్ధతిలో భగవంతుడి దగ్గర అయ్యారు. మీరు నాకు వరం ఇచ్చారు కాబట్టి నన్ను రక్షించాలి, ఇలాగా రాజీ పద్ధతిలో తపస్సు చేశాడు కాబట్టి వాడు వరం ఇవ్వాలి. భక్తి అనేది సాధించినటువంటి వాళ్ళు ప్రహ్లాదుడు చాలా గొప్పవాడు. అందుకే ఆయనకు ఒక పేరుంది ప్రహ్లాదుడి ముందు, భక్త ప్రహ్లాద అని. సినిమా కూడా అదే తీశారు, ఆ పేరు పోతుందేమో అని. భక్తికి చాలా ప్రతీక. ఆయన తప్ప భక్తులు ఎవరు లేరండి అంతవరకు, ఆ యుగం వరకు భక్తులు ఎవరు లేరు. ఎంతసేపు తపస్సు చేయడం, లోకనాయకుడు కదా నువ్వు నాకు వరం ఇయ్యి అన్నాం అంతే, అదే జరిగింది. అయితే భక్తి అనేది ఎంత గొప్పదో, ఎంత క్రూరమైనటువంటి భయంకరమైనటువంటి లోకాలనే గజగజలాడించేటువంటి రూపాన్ని కలిగినటువంటి రూపాన్ని కూడా తన భక్తితో శాంతపరచగలిగాడు. అంత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి నరసింహస్వామి వారు కూడా శాంతపడి చేత్తో దగ్గరికి తీసుకున్న ప్రహ్లాదుని. ఈ ప్రహ్లాదుడి గురించి మనం చెప్పాలి, భక్తి అనేది గొప్పది. ఇక్కడ ప్రహ్లాదుడు సంపూర్ణ భక్తి విజయం సాధించాడు. విజయలక్ష్మి కదా, ఈ విజయలక్ష్మి ఆయనకి భక్తి రూపంలో ప్రవేశించింది, అక్కడ ఆయన విజయం పొందారు. ఇక ఇప్పుడు మనం చెప్పుకుంటుంటే ఆంజనేయ స్వామి వారికి ముందు విజయం ఎలా వచ్చింది, రాముల వారికి తర్వాత రావడం ఏమిటి? లోకనాయకుడు రాముల వారు కాబట్టి రాముల వారికి ముందు విజయం రావాలి, ఆంజనేయ స్వామి వారికి ఎలా వచ్చింది అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు రామనామాన్ని చేశారు. ఏమని? ఆయన ఎంత గొప్పవాడో చూడండి. ఆ ఆంజనేయ స్వామి వారు లంకలోకి వెళ్ళిన తర్వాత అనేక కష్టాలను పడి సీతాన్వేషణ గావించి సీతాదేవిని చూసి తాను రామ చరితామృతాన్ని గానం చేసి సీతాదేవికి రాముల వారికి తెలిసినటువంటి మాత్రమా కథ ఉన్నటువంటి కాకాసుర వృత్తాంతాన్ని చెప్పి తాను ఎవరో నమ్మకాన్ని కలిగించుకుని సీతాదేవి దగ్గర తన యొక్క కష్టాన్ని ఆయన తెలియపరుచుకుని సీతాదేవి కష్టాన్ని విని రామచంద్రమూర్తి వారు మనకున్నారు, ఆయనే మనకి దేవాది దేవుడు, ఆ యొక్క భగవంతుడు భక్తులు రక్షించేటువంటి సమయం ఉంది, మీరైనా నేనైనా ఇంకా ఏవో పాపకర్మలు చేసి ఉంటాం కనుక మనం మీరు ఇక్కడ బాధపడాలి, నేను ఎంత బాధపడి వచ్చాను. సుఖపడ్డాడా ఆంజనేయ స్వామి? ఆ శతయోజన విస్తీర్ణమైన దాటడానికి ఎన్ని కష్టాలు పడ్డాడండి ఆయన. అంచేత ఇక్కడ నా కష్టము నీ కష్టము తీర్చాలి అంటే రామచంద్ర భగవానుడు ఉన్నాడు కనుక ఆయన వచ్చేటువంటి మార్గాన్ని నేను ఆయనకి ఇక్కడ విషయాన్ని తెలియపరుస్తాను. ఇది ఎలా తెలియపరుస్తాను? ఆయన శక్తితో, నేను కాదు, అహం లేదు, నేను కాదు, ఆయన. సరే చెప్పారు, బాగుంది, ఆవిడ చాలా సంతోషించింది, చూడమనిచ్చింది, తీసుకున్నాడు, చక్కగా మూట కట్టుకున్నాడు, లోపల పెట్టుకున్నాడు. ఇక అలసిపోయినటువంటి ఆయన ఫలాలు తీసుకున్నాడు. రాక్షసుల చేత పెంచ పోషించబడినటువంటి చెట్ల యొక్క ఫలాలు తీసుకున్నాడు.
ఏమవుతుందండి? రాక్షస ఫలాలు తింటే రాక్షస కోరికలే వస్తాయి. వాళ్ళందరినీ వధించాడు. ఇప్పుడు వధించడం అంటే ఇప్పుడు చంపేయడం ఏమిటండి? గన్నులా తీసిన టిష్పని కాల్ చేస్తున్నా చచ్చిపోతున్నారు, అంతే జరుగుతుంది. ఇప్పుడు ఉగ్రవాదులు అవి ఏం చేస్తున్నారు మనకి? ఎలా చంపేస్తున్నారో కూడా తెలియట్లేదు. ఇలా ఇలా చూస్తే అలా చచ్చిపోతున్నాడు. మరి అప్పుడు చంపడం అలా లేదు కదండి. చంపడం అనేది అంత తప్పు చేస్తే వాడికి మరణదండన విధించాలి. మరి 14,000 మంది రాక్షసులను చంపేశాడు ఆంజనేయ స్వామి. వాళ్ళ దృష్టిలో నిష్కారణంగా చంపినట్లు లెక్క, ఈయన దృష్టిలో రీజన్ ఉందండి. ఎంచేతంటే నా తల్లిని ఇంత బాధ పెట్టారు కాబట్టి మరి దానికి నా తల్లి వెనకాల ఇటువంటి కుమారుడు ఉన్నాడని తెలియాలి కాబట్టి, అలాగే నాకు చాలా ఆకలేసి ఈ రాక్షసులు పెంచి పోషించబడినటువంటి ఫలాలు తిన్నాను కాబట్టి లోపలికి వెళ్ళి ఏం చేసింది, అది ఒక రకమైనటువంటి విరోధ భావాన్ని సృష్టించింది నాలో. చూడండి, బాగా కారం మసాలాలు తింటూ ఉంటారు కొంతమంది. అది సాత్వికాహారం కాదు, తామసాహారం కాదు, రజు ఆహారం. ఆ ఆహారం తిన్నాం అనుకోండి, రేపు ఇలాంటి కోపాలు వస్తాయి వీళ్ళందరికీ. పానీపూరీలు మిక్చర్లు తింటూ ఉంటారు, ఇంకాస్త మసాలా వేయి, ఇంకొంచెం వేయి అంటూ ఉంటారు. ఇవన్నీ తినేటప్పటికి లోపలికి వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే అందులో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి శరీరంలో రక్తాన్ని వేడి చేసేటువంటి ఒక రకమైన మసాలా పదార్థం అందులో ఉంటుంది కదండి, దాన్ని ఉగ్ర పదార్థం అనాలి సంస్కృతంలో, ఉగ్రవాదుల్లాగా. అది లోపలికి వెళ్ళేటప్పటికి ఏమవుతుంది, ఈ పక్క వాళ్ళని కొట్టడం, ఏయ్ అని తిట్టడం, వాళ్ళు బాధించడం, ఇటువంటి గుణాలు లోపల వస్తాయి. అలాగే మరి రాక్షసులు చేత పెంచి పోషింపడి పళ్ళు తిన్నాడు కాబట్టి వీళ్ళు ఇంత బాధ పెట్టే వాళ్ళని చంపేయాలి, ఏమైనా సరే వీళ్ళని చంపేయాల్సిందే అనుకుని ఆయన ఊరికే ఆయన బాధించినందుకు చంపాననేటువంటి రీజన్ చెప్పాడండి. సరే చంపేశాడు, ఇంద్రజిత్తు వచ్చాడు, ఆయనకి బంధింపబడ్డాడు. ముందుగా అక్షయ కుమారుని వధించాడు, అలాగే ప్రహసుని వధించాడు, ప్రహస్తుని వధించాడు, అందరినీ వధించాడు, ఏడుగురు మంత్రుల్ని వధించాడు, కుమారులు వధించాడు. చివరికి ఇంద్రజిత్తు యొక్క బ్రహ్మాస్త్రానికి బంధింపబడి ఈయన వెళ్ళి రావణుడి దగ్గర ఎదురుగుండా కూర్చుని మాట్లాడే సందర్భంలో, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే విజయం సాధించిన వాళ్ళు ఎలా ఉంటారో చెప్తున్నా. ఆయన ముందు కూర్చుని ఏమయ్యా నువ్వు ఎవరు అని అడిగాడు. మరి ఎవరో తెలియాలిగా ముందు. ఆయన త్రిలోక విజేత అని ప్రకటించుకున్నాడు. ఆయన నిజంగా కూడా అన్ని లోకాలు ఆయన్నే, రావణ బ్రహ్మే బ్రహ్మ, ఆయనే విష్ణుమూర్తి, ఆయనే శివుడు, ఆయనే బ్రహ్మ అని అటువంటి విధానాన్ని తీసుకొచ్చాడు అన్ని చోట్ల. అటువంటి సమయంలో ఈయన ఎవరివయ్యాను అని అడిగితే మనం ఏం చెప్తామండి, నా పేరు చిన్న నాగభూషణం అని మీరు చెప్తారు, నా పేరు గోపాలపురంరావు అని చెప్పుకుంటాం. ఆయన నీ పేరేమిటయ్యా అంటే ఆయన పేరు ఆంజనేయ స్వామి వారు కానీ హనుమని కానీ చెప్పలేదండి. జయత్యతి బలో రామో లక్ష్మణస్య మహాబలః రాజాజీతు సుగ్రీవో రాఘవేణాభిపాలిత అని చెప్పాడండి సుందరకాండలో. నువ్వు ఎవరయ్యా అంటే మనం ఏం చెప్తాం, పలానా వాళ్ళ తాలూకా అని చెప్తాం. ఆయన చెప్పలేదండి.
ఆయన చెప్పిందండి, జయత్యతి బలో రామో, రాముడికి జయము కలుగుగాక అన్నాడు. రాముడికి జయం కలగడం అంటే ఇక్కడ రావణ బ్రహ్మకి ఏం చేయాలి? అపజయం కలగాలి. ఎదురుగుండా వచ్చి ఇంతటి కార్యాన్ని చేసి నువ్వెవరయ్యా అని అడిగితే దాసోహం కోసలేంద్రస్య దాసః అహం కోసలః ఇంద్రః ఇంద్రః రాజః అని. అంటే కోసలరాజు యొక్క కుమారుడు, కౌసల్య యొక్క కుమారుడు కోసలరాజు కదండి ఈయన రాముడు. ఈయనకి కౌసల్య తనయ అని పేరుంది కదా, అందుకని కోసలేంద్రుడు. కోసల రాజానికి ఈయన ఇంద్రుడు, మరి ఈయన కదండి. అంచేత దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణ, మా రాముడికి నా యొక్క రాజు అయినటువంటి నా ప్రభువుకి కష్టం వచ్చింది, క్లిష్టకర్మణ. అంచేత హనుమాను శత్రు సైన్యాన నిహంత మారుతాత్మజ అన్నాడండి. హనుమంతుడైనటువంటి నా పేరు ఇప్పుడు ఎక్కడికొచ్చిందండి? ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు చెప్పాడు. నేను శత్రువుల్ని పరిమార్చాను కదా, నేనే, నా పేరే హనుమంతుడు. అహంతు హనుమాన్ నామ సుగ్రీవ సచిహ అని చెప్తాడు. నా పేరు హనుమంతుడు, కేసరి అంజన తనయునుణ్ణి వాయుదేవుడి చేత నేను జన్మించాను. ఇక నీవు నన్ను ఏదైనా మరణశిక్ష లాంటిది విధిస్తావేమో, అహమేవ సర్వదేవ వసనః చిరజీవిని ఆసత్య అని, నేను చిరజీవినై ఉన్నాను కాబట్టి ఆ మరణం లేదయ్యా నాకు, నువ్వేం చింతించకు, ఎలా వచ్చాను అలా వెళ్ళిపోతాను, ఏం అభ్యంతరం లేదు ఇక్కడ, ఇదంతా కూడా నేను చెప్పడానికి వచ్చాను. సీతాదేవి నీ అక్కడ తీసుకొచ్చి సీతాదేవిని ఇక్కడ అశోకవనంలో ఉంచావు కదా, అక్కడి నుంచి అపహరణ చేసుకొచ్చావు కదా, అంచేత నీకు మరణదండన ఉంటుంది, అది మా స్వామే నీకు ఇవ్వాలి, నేను దాసుణ్ణి, నాకు విజయం ప్రాప్తించింది అని ప్రకటించాడు. అది విజయలక్ష్మి అమ్మవారు ఇచ్చినటువంటి అనుగ్రహం ఆయనకి. మనకు కూడా త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మణ మనం ఏం చేయాలయ్యా అంటే, ఏదైతే సంకల్పించామో పని ఉంటుంది కదండి, ఈ పని మనం చెయ్యాలి అని, ఆ పని పట్ల నిబద్ధత, స్వచ్ఛత, అలాగే ఒక విశ్వాసం. చూడండి, ఈ పదాలు అన్నీ వింటూ ఉంటాం, కానీ ఇవి ఎక్కడెక్కడ ఉపయోగించాలో మనకు తెలియదు. ఈ పదాలు నిబద్ధత, ప్రయారిటీ అంటారు, విశ్వాసం, బిలీవబుల్. ఇది ఎలా చేయాలి? ఆ పనిని చేసేటప్పుడు మనస్సుతో, అంటే హార్ట్ఫుల్గా అంటారు, హార్ట్ఫుల్గా చెప్పబోయా అంటారు మన వాళ్ళు. మనస్సాక్షిగా స్వచ్ఛమైన మనస్సుతో ఈ పనిని నేను చేసేటువంటి ఫలితము 10 మందికి ఉపయోగపడాలి అని చెప్పాలి. అలా చేయాలట పని మనం చేస్తే. అంతేగాని మన వాళ్ళు ఏం చేస్తారు, నాకు విజయలక్ష్మి అమ్మవారి దగ్గరికి వచ్చాం కాబట్టి కోర్టు వివాదాల్లో ఉన్నాయి, వాళ్ళందరూ ఓడిపోవాలి, కోర్టు కేసు నాకే కొట్టేయాలి అని దండం పెడుతూ ఉంటారు సహజంగా. అలాగే ఎవడో పక్కవాడు స్థలం అమ్మట్లేదు, ఏదో రకం వాడి చేత ఆ స్థలం అమ్మించేసి ఆ స్థలం మాకు వచ్చేయాలని కోరుకుంటుంటారు. అలాగే పక్కింటి ఆవిడ ఏదో కొనుక్కుంది, మాకు కూడా కొనుక్కునేటువంటి కొంచెం ఆ అవకాశాన్ని ఇప్పించమని అప్లికేషన్ పెడుతుంటారు. ఇచ్చేదేమో 2 రేగిపళ్ళు, 2 పువ్వులు, 2 అగరొత్తులు ఇచ్చి అప్లికేషన్ లిస్ట్ ఇంత పొడి పెడతారు. సహజంగా మానవులందరూ చేసే పని.
The general activities in every devotee. అందరూ భక్తులందరూ సహజంగా చేసే పని. ఎందుచేతనంటే కష్టాలు ఎక్కువ ఉన్నాయి కదండి మనకి, ఇంకెవరు తీరుస్తారు మన కష్టాలని? అమ్మవారే తీర్చాలి. ఇప్పుడు మనకేదో కావాలి వస్తువులు, ఒకటి రెండు వస్తువులు ఎక్కువ కావాలి, మూడు వస్తువులు ఎక్కువ కావాలి. మన చింతనలో ఎవరిని అడిగేవాళ్ళం? ముందు అమ్మ దగ్గరికి వెళ్తాం. నాన్న దగ్గర వెళ్ళి అడుగుతారండి ఎవరైనా? ఇందులో ఎవరైనా నాన్న అడిగినట్టు వస్తువులు ఉన్నాయా కొన్నట్టు వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ముందు అమ్మ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటాం. అమ్మ ఎప్పుడో ఏ కాఫీ ఇచ్చినప్పుడో టీ ఇచ్చినప్పుడో జాగ్రత్తగా ఆయనకి ఏమండి ఇలాగా ఆ అమ్మాయికి ఏదో కావాలట చూడండి, మరి పోయిన సంవత్సరం ఏం కొనలేదు కదా, ఏదో చెవులకి ఏవో దుద్దులు కొనుక్కుంటా బుట్టలు కొనుక్కుంటుంటా ఏవో చెప్తారు. అలాగే ఆవిడికి కావాల్సింది అలాగే చెప్తూ ఉంటుంది. ఏమంటే వేళ వంకాయ కూర చేసాను చాలా బాగుంది కదా, బాగుందండి, అదే వరలక్ష్మి రూపు కొనుక్కుందామని వరలక్ష్మి వ్రతం చిన్న అప్లికేషన్. ఆ వంకాయ కొన్ని తిని ఉంటారు కదండి ఈయన, అది ఆయనకి ఏముందో కొందాంలే అంట. అదే ముందు వచ్చిన వెంటనే మజ్జిగిచ్చి నాకు వరలక్ష్మి రూపు కొంటావా, పోయినసారి కొనలేదు అని అనుకో, చాలా రూపాయలు అంటాడు. అడిగేటువంటి సందర్భాన్ని అక్కడ మనస్సును ఎరింగి ఎవరు ఇవ్వాలో వాళ్ళని అడగాలి. అంచేత మనం అమ్మవారిని అడిగేటప్పుడు ఎలా అడగాలి? ఆవిడికి ఏదైతే ఉపచార ద్రవ్యాలు ఉన్నాయో వాటిని సమర్పించి పంచోపచారాలకు ఉన్నటువంటి ఆ ఉపచారాలు, ఇక్కడ పంచోపచారాలు చెప్పారు కానీ అమ్మవారి దగ్గర తీసుకెళ్లేటువంటివి నాలుగే చెప్పారు. పుష్పం ఫలం తోయం అని చెప్పారు కదా, ఇవే చెప్పారు, నాలుగే చెప్పారు. కానీ పంచసంఖ్యోపచారణ అన్నారు, పంచ ఉపచారాలు ఆవిడకి ఉన్నాయన్నారు. మరి 5 వస్తువులు పట్టుకెళ్ళాలి కదా, 4 వస్తువులే వచ్చాయి. పుష్పం ఫలం తోయం మనస్సు, ఇంకేం కావాలి? అయితే అమ్మవారికి సరైనటువంటి పూర్తి నిష్కల్మషమైనటువంటి భక్తి కావాలి. మనస్సు అందరికీ ఉంటుంది, భక్తితో నిండినటువంటి మనస్సు కావాలి. దానికోసం మనం ప్రయత్నం చేయాలి. అది అందరికీ రాదండి, చెప్పడానికి సులువే, నాకు రాదు, నాకు వస్తుంది ఏంటండి, ఇది హిమాలయాల నుంచి వచ్చి నాకు ఈ శరీరం మీద వాంచలేదు, లోకానికి అంతటికీ మంచి జరగాలి, నాకేమి వద్దన్న వాళ్ళకి సాధ్యపడుతుంది. మనం అలా ఉండగలమా అని ఉండలేం కదా, మన మానవులం. అంచేత అనేక శాస్త్రాలను చదవగలం, చెప్పగలం, మంచిది ఏదైనా ఉంటే ఆ మార్గాన్ని సూచించగలం. ఏదో మార్గంలో, మంచి మార్గంలో మనం కొంతవరకు నడవగలం, పూర్తిగా నడవలేమండి. అంచేతను ఇక్కడ విజయాన్ని మనం పొందాలి అంటే ప్రధానంగా 3 మార్గాలు మనకున్నాయి. మొట్టమొదటిది భక్తి, 2 ఏకాగ్రత, 3 విశ్వాసం. ఈ మూడింటితోటి అమ్మవారి దగ్గరటువంటి ఆ విజయం అనేటువంటి వరాన్ని మనం పొందగలుగుతాము అని ఈ విజయలక్ష్మి అమ్మవారి యొక్క రూపం మనకు చెప్పబడుతోంది. అంచేత మనం ఎప్పుడైనా ఏదైనా సత్సంకల్పాన్ని చేసినప్పుడు ఒక విధంగా మానవులం కాబట్టి మా నవహ అంటే ఎల్లప్పుడూ కొత్తగా ఆలోచించేవాళ్ళం అంతే కదా. ఈ నిమిషం ఎలా ఆలోచిస్తాం, మరో నిమిషం ఎలా ఆలోచిస్తాం మనకు తెలియదు. అందుకనే మనం మానవులం అయ్యాం. అంచేత మనం ఆలోచించేటప్పుడు కూడా సహజంగా సెల్ఫిష్గా ఆలోచించాలండి. అంచేతంటే మరి మనం బ్రతకాలి కదా, అంచేత సెల్ఫిష్ ఉండాలి, కానీ అందులో సావర్నిటీ కూడా ఉండాలి.
అంటే నాకే కావాలి అనే దాంతోపాటు మా అందరికీ కావాలి అని అడగాలటండి. అందులో మనం కూడా ఉండాలి. అలాంటి కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా విజయాన్ని ఆకాంక్షిస్తుంది అని చెబుతూ విజయలక్ష్మి అమ్మవారి యొక్క రూప వైశిష్ట్యం మనకు చెప్పబడింది. అమ్మవారి అనుగ్రహంతో విశేషమైన విజయలక్ష్మి అమ్మవారి గురించి చెప్పుకున్నాం. ఇంకా శ్రీ సూక్తం గురించి మనం ఒక 4 లైన్లు అంటే 2 మంత్రాలు చెప్పుకుని చతుర్వేద పారాయణలోకి వెళదాం ఒక 5 నిమిషాల్లో. ఇక శ్రీ సూక్తంలో నిన్న ఆదిత్యవర్ణే అని చెప్పుకుంటూ సూర్యుడి యొక్క వర్ణాన్ని కలిగి ఉందని, బిల్వదళాలతో ఆరాధించాలని, గొప్పనైనటువంటి కీర్తిని చంద్రుడి ద్వారా మనం పొందాలని, ఉపాసన చేయాలని నన్ను చెప్పుకున్నాం. అలాగే ఉదయలక్ష్మి, మధ్యాహ్న లక్ష్మి, సాయం లక్ష్మి గురించి చెప్పుకున్నాం. అదేమిటి? ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దధాతు మే క్షుత్తిపాస మలాంజ్యేష్ఠామలక్ష్మి. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి రావాలి అంటే మనం ఎలా ఉండాలో నేను తెలుసుకున్నాం. దీపారాధనోత్సవాల్లో కొంతమంది ఉన్నారనుకోండి, నిన్న వాళ్ళంతా దీపాలు పెట్టి దండం పెట్టుకున్నారు, కొంతమంది వినలేదు, కొంతమంది మాత్రం విన్నారు. అయితే ఈరోజు అభూతిమసమర్థంచ సర్వా నిర్నుదమే గృహాత్ గంధద్వారాందురాదురుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఏస్తరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం అనేటువంటి మంత్రం ఒకటి. మనసః కామమాకూతిం వాచ సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య మయశ్రీ శ్రియతాం యశః, ఇదొక మంత్రం. ఈ 2 మంత్రాలకి ఈరోజు అర్థం మనం చెప్పుకున్నాం. అభూతి అంటే గొప్పనైనటువంటి వస్తువులు కలిగినటువంటి అమ్మవారు. అభూతి అంటే ఆ వస్తువులు ఎలా కలిగింది? సమృద్ధిగా కలిగింది. అమ్మవారి దగ్గర ఒక బాణం ఉందండి, చూడండి ఎదురుగుండా. ఇంకా అటువంటి బాణం ఇంకెక్కడా చూడం మనం. ఒక పదునైనటువంటి ఖడ్గం ఉంది, ఆ ఖడ్గం ఎంత గొప్పగా ఉంది, డాలు ఉంది. విజయాన్ని పొందినటువంటి అన్ని ఆయుధాలు సంపూర్ణంగా ఉన్నాయి. సంపూర్ణమైనటువంటివి ఏమున్నాయంటే కిరీటము, ఆయుధాలు, అలాగే అమ్మవారి విజయాన్ని కోరినట్టుగా, విజయాన్ని పరిపూర్ణంగా పొందినట్టుగా ఉన్నటువంటి సంపూర్ణ అవతారం మనకు కనబడుతోంది. ఇక్కడ సమృద్ధించ చూడండి, అమ్మవారి అవతారాలు మిగిలిన అవతారాల్లో ఒక దాంట్లో అక్షయ పాత్ర ఉంటుంది, అలాగే ఒక్కొక్క దాంట్లో గజములు ఉంటాయి. అంటే గొప్పనైనటువంటి వాహనంలో గజవాహనం, మనం గజవాహనం అంటాం కదా. ఈ గజవాహనం అనేది అన్నిటికన్నా గొప్పనైనటువంటి దైవలోకంలో కూడా స్తుతించబడినటువంటి గజము అక్కడ ఐరావతం ఉంది. అలాగ సంపూర్ణమైనటువంటి శక్తి కలిగినటువంటి పూర్ణమైన శక్తి గజబలుడు అంటారు. ఇంకంతటి శక్తి ఎవరికి ఉండదు, అది లాస్ట్. అలాగే ఇక్కడ కూడా అమ్మవారి దగ్గర ఏదైతే సమృద్ధిగా ఉన్నాయో ఆ భూతి మసమర్థంచ సర్వార్నిర్ణుతమే గృహాతో, ఆవిడ దగ్గర అణిమ గరిమ మహిమ ప్రాకార్యము ప్రాకమ్యము ఈశత్వము వశిత్వమని అష్టసిద్ధులు ఉన్నాయి, నవనిధులు ఉన్నాయి, సమృద్ధిగా ఉన్నాయి. అవి వీటిపైన అధికారం ఆవిడికే ఉంది. ఆవిడ ఏం చెప్పాలంటే కుబేరుడికి వర్తమానం పంపించాలి. అది ఎలా పంపించాలి? ఈశ్వరుణ్ణి కనుక్కుని పంపించాలి. ఊరికే పంపిస్తే కుదరదండి. ఇక్కడ అన్ని నిధులకి కూడా ఈశ్వరుడే ప్రధానమైనటువంటి అధిదేవత. ఆయన దగ్గర చూడటానికి భస్మం ఉంటుంది, కానీ ఆ భస్మము కూడా అష్టసిద్ధులకి నవనిధులకి ప్రతీక అని చెప్పబడుతోంది మనకి శివపురాణంలో. ఆయన దగ్గర ఈవిడ అప్లికేషన్ పెట్టుకుంటుంది, స్వామి మరి పలానా భక్తులు నవనిధుల్లో ఉన్నటువంటి అష్టసిద్ధుల్లో ఉన్నటువంటి శక్తిని కొంచెం అణుమాత్రం అడుగుతున్నారంటే ఆయన వీళ్ళ యొక్క భక్తి చర్యలన్నీ పరిశీలించి వీళ్ళకి ఇవ్వచ్చు, వీళ్ళకి కొంచెమే ఇవ్వాలి, లేకపోతే అక్కడ అవసరాన్ని బట్టి అందులో 10% ఇమ్మని చెప్తారు. ఈవిడ మళ్ళీ కుబేరుడు చెప్తుంది, కుబేరుడు పట్టుకొచ్చి ఈవిడికి ఇస్తే ఈవిడ మనకి ఇవ్వాలి. అంత ప్రాసెస్ ఉందండి ఈ ఐశ్వర్యాన్ని పొందటానికి. అంచేత ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు, సర్వార్నిర్ణుతమే గృహాత్తు, ఎల్లప్పుడూ గృహము సమృద్ధిగా అన్ని రకములైనటువంటి ధనధాన్యాభివృద్ధులతో తులతూగాలి నిత్యము అంటే ఏం చేయాలి? మనసః కామమాకూతి, కామక్రోధాలను వదిలేసి మనస్సు ఆవిడ మీద పెట్టాలి. అలా చేస్తే గంధద్వారాం దురాధరుషాం, ఈ మంత్రం అందరికీ వచ్చింది. అంటే అందరూ కూడా గంధం చల్లినప్పుడు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటారు. గంధ సమర్పణకి సర్వదేవతలకి ఇదే మంత్రం ఉంటుంది, మీరు ఇంకెక్కడా చూడక్కర్లే, ఏ భగవంతుడికైనా ఇదే మంత్రం అండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరీం సర్వభూతానాం. చూసారా, ఇక్కడ కూడా ఈశ్వరీయం వచ్చింది. తామి హోపపయే శ్రియం. ఆవిడ గంధం అనేది చందనం, ఈ గంధం అని తెలుగులో మనం అంటాం, చందనం అని సంస్కృతంలో అంటాం. ఈ యొక్క అష్టగంధం అనే తెలుగు మాట, చందనం అనేటువంటి సంస్కృతం, ఇవన్నీ కూడా మనం ప్రార్థించేటువంటి భగవత్ స్వరూపానికి ఆనందాన్ని కలగజేస్తాయి, శాంతిని కలగజేస్తాయి, అలాగే సుగంధాభరితమైనటువంటి పరిమళాన్ని ఇస్తాయి. ఇది గంధం యొక్క లక్షణం. అలా ముందు ఏ లక్షణం అంటే పువ్వు వేస్తే ఏమిటి, పువ్వు నుంచి ఏమొస్తుందో తెలుసుకోవాలి, అది కూడా చెప్పాల్సి వస్తుంది మన వాళ్ళకి. ఈ పువ్వు సమర్పించామంటే ఆ దేవుడు తెచ్చాం కాబట్టి పువ్వు వేసామంటున్నారు. అంతేగాని ఈ పుష్పాన్ని సమర్పిస్తే ఏమిటి, పుష్పం ఏముంటుంది, పుష్పాన్ని ఎందుకు సమర్పించాలి అనేది తెలుసుకుంటే పుష్పం దగ్గర నుంచి అక్షతలు ఎందుకు సమర్పించాలో, గంధం ఎందుకు సమర్పించాలో అవన్నీ తెలుస్తాయి. ఉపచారాలు వచ్చేటువంటి ప్రధాన ఉపచారము గంధం.
ఈశ్వరీం సర్వభూతానాం, సర్వభూతములయందు నివసించి లయకారకుడైనటువంటి ఈశ్వరుడు ఉన్నారు కదా, ఆయన దగ్గర అభూతి ఏదైతే ఉందో ఆ రూపాన్ని నేను చెప్తుంది ఇక్కడ. ఇక్కడ విభూతి గంధము రెండు కూడా శాంతిని కలగజేస్తాయి కాబట్టి ఆయన భస్మాంగధారి అయ్యి ఉన్నాడు. ఆయన విభూతి ఇవ్వడం కూడా అదే కారణం. ఆయన ఎంతసేపు కూడా చల్లగా ఉండాలండి, గరళకంఠుడు కదా, అందుచేత ఆయనకి చల్లదనాన్ని ఇవ్వాలి. పైన చంద్రుడిని పెట్టుకున్నాడు, ఆ పైన గంగాదేవిని పెట్టుకున్నాడు, మంచు కొండల్లో కూర్చున్నారు, అయినా కూడా శివతాండవం చేస్తూ ఉంటారు ఆయన. అంతటి వేడి. అంచేత మరి అటువంటి అగ్నితత్వాన్ని కలిగినటువంటి రూపానికి చందనం అందజేస్తే చల్లబడుతుంది. గంధద్వారాం దురాదృశ, మనలో ఉండేటువంటి దుష్కరములైనటువంటి మనోభావాలు పోతాయటండి, అందుకుని గంధం ఇవ్వాలి. గంధం ఎందుకు సమర్పించాలంటే మనలో ఉండేటువంటి దురాదర్శాం, ఆ లోపల కలిగేటువంటి అక్కర్లేనటువంటి భావాలు పోవాలి. నిత్య పుష్టాం కరీషిణీం, ఎప్పుడూ కూడా పుష్టిని కలగజేసేటువంటి శక్తి. అంటే కూర్చోవాలి, మనం ఆరాధన చెయ్యాలి. దీనికి ఏం కావాలంటే మనసా వాచ కర్మణాన్ని మూడు అనుకున్న ఇవి ఎల్లప్పుడూ ఉండాలి. మనస్సు నిశ్చలంగా ఉండాలి. కూర్చోవడానికి శరీరమాంద్యము కలు ధర్మ సాధనం, శరీరం కూర్చునేటువంటి శక్తిని ఇవ్వాలి, బుద్ధి ఏకాగ్రతని కలిగి ఇవ్వాలి. దీనివల్ల నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీయం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రీ. లక్ష్మీదేవికి ఈ ఆహ్వానించబడినటువంటి అమ్మవారికి గంధాన్ని సమర్పించి దుష్టమైనటువంటి ఇతర భావాలన్నింటినీ కూడా పోగొట్టి శ్రీయాన్ని మేము కోరుకుంటున్నామని చెప్పి గంధాన్ని అమ్మవారికి సమర్పించాలి అని చెప్తోంది ఈ మంత్రం. ఇలాగా మనసః కామమాకూతి ఇందాక చెప్పుకున్నామండి. ఇక్కడ సమృద్ధిగా ఉండాలి అంటే మనస్సు నిర్మలంగా ఉండాలి. కామమాకూతిం, ఇతర కోరికలు మనకి ప్రాప్తించకూడదు, ధర్మ కోరికలే ప్రాప్తించాలి. వాచ సత్యమసీమై, చెప్పడం కూడా ధర్మమైనటువంటి మాటనే చెప్పాలి. ఎప్పుడు కూడా మనం కోరుకునేది ధర్మమై ఉండాలి, మనం సూచించేది ధర్మమై ఉండాలి, చెప్పమనేది ధర్మమై ఉండాలి, చెప్పేది ధర్మమై ఉండాలి. నాలుగు కూడా ధర్మమై ఉండాలి. అలా ఉన్నప్పుడు వాచ సత్యమసి, ఆ వాక్కులో ఉంటుంటండి లక్ష్మీదేవి. అలాంటి ధర్మాచరణ కలిగినటువంటి మాటలను చెప్పి సత్సాంగత్యాన్ని కోరి సద్బుద్ధిని ప్రసాదించే మార్గాన్ని చెప్పేటువంటి గురువుల ద్వారా, వాక్కు ద్వారా సత్యమసీమహి. సత్యం వాక్కుగా ఉండాలి, వాక్యాలు సత్యమై ఉండాలి. సత్యము దానికని మనకి ఏమీ చెప్పబడలేదు ఉపనిషత్తు. సత్యం వద ధర్మంచరా. ఇక్కడ సత్యం వద, వదము అంటే చెప్పడం, వధ చంపడం, ఒకటే ఒత్తే తేడా అండి, కింద ఒత్తి తేడా. వద వధ, వధ అంటే చంపటం. నరకాసుర వధ అలాంటి తక్కువ మంది మీకు అర్థమవుతుంది. నరకాసుర వధ మనందరికీ తెలుసు కదా. నరకాసురుని వధించటం, చంపటం. సత్యం వధ, సత్యం వధ అనకూడదండి, సత్యాన్ని చంపినట్టు. అసత్యం వస్తుంది, సత్యం పోయి, ఒకటే ఒత్తు తేడా. ఇక్కడ సత్యం వద ధర్మం చర, ధర్మంగా చరించాలి. చర అంటే మనం నడక సాగించటం. ఇలా రెండు చేస్తే ఏమవుతుంది? ఇక్కడ సత్యమసీమహి అని సత్యమైనటువంటి భూమిని మనం సంప్రాప్తించాలి అంటే ఎప్పుడూ కూడా ధర్మంగా సత్యమైనటువంటి మాటల్ని ఇతర కోరికలు లేకుండా మనస్సుతోటి వాక్కుతోటి సంపాదించాలి అని చెప్తోంది. ఇలా సంపాదిస్తే ఏమిటి మనకు ప్రయోజనం? పశూనాగం, పశువులు అంటే ఏంటండి? ఆవులు. ఆవుల్ని పశువులు అంటారు. అంటే గేదెని కూడా పశువులు అంటున్నారు మన వాళ్ళు. అయితే శాస్త్రంలో చెప్పింది ఏంటంటే పశుత్ అంటే ఆవు అనే మనకు చెప్పబడింది. అందుకనే ప్రజాం పశువుని దధాతి అంటారు. అది సత్యంగా చెప్పినటువంటి వాక్యం. అంచేత ఇక్కడ ఎప్పుడైతే పశు సంపద పెరిగిందో, ఆవు గో సంపద పెరిగిందో, శ్రియతాం యశః, చక్కటి రూపాన్ని, రూపమన్నస్య, చూడండి, చక్కటి సౌందర్య రూపాన్ని మనం పొందాలి అంటే అమ్మవారిని ఆరాధించాలి అని చెప్పబడుతోంది. రూప సౌందర్య లావణ్యాల్ని మనం పొందాలి అనుకోండి, అమ్మవారి యొక్క మాటని చెప్పాలి. అలా చెబితే మనకి వాక్కుతో పాటు రూపాన్ని, రూపాంతో పాటు సౌందర్యాన్ని, సౌందర్యంతో పాటు ధర్మనిరతిని అమ్మవారు ప్రాప్తిస్తుంది అని మనకు చెప్తోంది. ఇవన్నీ కలిగితే ఏమొస్తుందంటే యశస్సు వస్తుందండి, కీర్తి లభిస్తుంది అని చెప్పబడుతోంది. అంచేత అటువంటి అమ్మవారు భక్తులందరికీ కూడా శ్రీ సూక్తంలో చెప్పినట్టుగా చక్కటి గోసేవ చేసేటువంటి భాగ్యాన్ని ఇవ్వాలి, మనస్సు యందు నిర్మలమైనటువంటి మాటల్ని చెప్పగలిగేటువంటి శక్తిని ఇవ్వాలి, సత్యాన్ని చెప్పే శక్తిని ఇవ్వాలి. ఇవన్నీ కూడా కలిగి మనం మన జీవితంలో విజయాన్ని పొందాలి అని చెబుతూ ఆ విజయలక్ష్మి అమ్మవారికి శతధ సహస్రధ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. గోవిందా.